అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఆ, ఎలక్ట్రిక్ కార్ల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
మన దగ్గర ఉన్న సమాచారాన్ని బట్టి అసలు ఈ టెక్నాలజీ ఏంటి, దీని వెనకున్న కథ ఏంటి, ఇప్పుడెందుకింత ఊపందుకుంది, ఇవన్నీ చూద్దాం.
అవును, చాలా ఆసక్తికరమైన విషయం ఇది.
అసలివి ఎలా పనిచేస్తాయి, మామూలు డీజిల్ కార్లతో పోలిస్తే తేడాలేంటి, ఎప్పుడు మొదలయ్యాయి, ఆ అన్నిటికన్నా ముఖ్యంగా మన భారతదేశంలో పరిస్థితి ఏంటో కూడా తెలుసుకుందాం. సరేనా?
తప్పకుండా.
సరే, మొదటి విషయం, ప్రాథమికంగా డీజిల్ కార్లకి ఎలక్ట్రిక్ కార్లకి పనితీరులో తేడా ఎక్కడుంది?
ఆ చూడండి, ప్రధాన తేడా వాటి పవర్ ట్రైన్లోనే ఉంది. అంటే శక్తినిచ్చే వ్యవస్థలో అన్నమాట.
ఓకే.
డీజిల్ కార్లలో మనకు తెలిసిందే, ఇంటర్నల్ కంబషన్ ఇంజిన్, అదే ఐసీఈ అంటాం కదా, అది ఉంటుంది.
అవును. అవును.
అది డీజిల్ను మండించి శక్తినిస్తుంది. ఇందులో చాలా కదిలే భాగాలుంటాయి. ఆ పొగ వస్తుంది, శబ్దం వస్తుంది.
కరెక్ట్.
అదే ఎలక్ట్రిక్ వాహనాలు అంటే ఈవీలు అనుకోండి, వాటిల్లో బ్యాటరీ ప్యాక్ ఉంటుంది. ఆ బ్యాటరీ నుంచి వచ్చే కరెంటుతో ఎలక్ట్రిక్ మోటార్ తిరుగుతుంది.
ఓ, అంటే ఇంజిన్ బదులు మోటారన్నమాట.
అంతే. కదిలే భాగాలు చాలా తక్కువ. అందుకే సౌండ్ దాదాపు ఉండదు. టెయిల్ పైప్ నుంచి అసలు పొగే రాదు, సున్నా ఉద్గారాలు.
ఆ అచ్చా, ఇంకోటి ఏదో అన్నారు కదా, రీజనరేటివ్ బ్రేకింగ్ అని.
ఆ అవును, అది కూడా ముఖ్యమైనదే. అంటే మనం బ్రేక్ వేసినప్పుడు లేదా యాక్సిలేటర్ నుంచి కాలు తీసినప్పుడు ఆ మోటారే రివర్స్లో పనిచేసి ఒక జనరేటర్లా మారుతుంది.
అంటే?
అంటే కొంత శక్తిని ఉత్పత్తి చేసి మళ్ళీ బ్యాటరీకి పంపిస్తుంది. కొంచెం ఛార్జింగ్ వెనక్కొస్తుందన్నమాట.
భలే ఉందే! అంటే శబ్దం లేదు, పొగలేదు. మరి ప్రయోజనాలు చూస్తే ఇంకా ఏమున్నాయి?
ఆ పర్యావరణానికి చాలా మంచిది. ముఖ్యంగా మనం గ్రీన్ ఎనర్జీతో, అంటే సోలార్ లాంటి వాటితో ఛార్జ్ చేస్తే అది ఇంకా బెటర్.
అవును, అది నిజమే.
తర్వాత నిర్వహణ ఖర్చులు, మెయింటెనెన్స్ కాస్ట్స్ చాలా తక్కువ.
ఎలా?
ఎందుకంటే కదిలే భాగాలు తక్కువ కదా. ఇంజిన్ ఆయిల్ మార్చాల్సిన పని లేదు. సర్వీసింగ్ ఖర్చులు తగ్గుతాయి. ఇందాక చెప్పినట్టు రీజనరేటివ్ బ్రేకింగ్ వల్ల బ్రేక్ ప్యాడ్స్ కూడా త్వరగా అరిగిపోవు.
ఓ, అదా సంగటి.
డ్రైవింగ్ కూడా చాలా స్మూత్గా, సైలెంట్గా ఉంటుంది. యాక్సిలరేటర్ నొక్కగానే వెంటనే పికప్ అందుకుంటుంది. ఇన్స్టెంట్ టార్క్ అంటారు దాన్ని. డీజిల్ కార్లతో పోలిస్తే ఎనర్జీని కూడా చాలా ఎఫిషియెంట్గా వాడుకుంటాయి.
చాలా బావుంది. అయితే ఇవి కొత్తవి కాదంటున్నారు. వినడానికి ఆశ్చర్యంగా ఉంది.
అవును, నిజమే. చాలామందికి తెలీదు కానీ మొదటి ఎలక్ట్రిక్ కార్లు ఎప్పుడో పద్దెనిమిది వందల ముప్పైలోనో వచ్చాయి తెలుసా?
అమ్మో, పద్దెనిమిది వందల ముప్పైలా?
అవును. నిజానికి పంతొమ్మిది వందల ఆరంభంలో గ్యాసోలీన్ కార్ల కన్నా ఇవే ఎక్కువ పాపులర్ తెలుసా?
అదెలా?
ఎందుకంటే అప్పటి గ్యాసోలీన్ కార్లతో పోలిస్తే ఇవి చాలా నిశ్శబ్దంగా ఉండేవి, స్టార్ట్ చేయడం సులభం, వాసనొచ్చేది కాదు.
మరి అప్పట్లో అంత బావున్నవి తర్వాత ఎందుకు కనుమరుగయ్యాయి? ఏం జరిగింది?
ఆ దానికి కొన్ని కారణాలున్నాయిలేండి. ఒకటి, గ్యాసోలిన్ కార్లకు ఎలక్ట్రిక్ స్టార్టర్ కనిపెట్టారు. దాంతో అవి కూడా ఈజీగా స్టార్ట్ అవడం మొదలైంది.
ఓకే.
రెండోది, Henry Ford mass production technique వల్ల గ్యాసోలిన్ కార్ల ధరలు విపరీతంగా తగ్గాయి. అందరికీ అందుబాటులోకొచ్చాయి.
అంటే చవకయ్యాయన్నమాట.
అవును. అదే సమయంలో టెక్సాస్లోనూ ఇతర ప్రాంతాల్లో పెద్ద పెద్ద పెట్రోలియం నిల్వలు కనుగొన్నారు. పెట్రోల్ చవకైంది. గ్యాసోలిన్ కార్లు ఎక్కువ దూరం కూడా వెళ్ళగలిగేవి. దాంతో ఈవీలు వెలక్కిపోయాయి.
అర్థమైంది.
అయితే మళ్లీ పంతొమ్మిది వందల డెబ్బైలలో ఆయిల్ ధరలు పెరగడం, కాలుష్యం మీద ఆందోళనలు మొదలవడంతో మళ్లీ వీటిమీద ఆసక్తి పెరిగింది. అప్పుడే Toyota Prius nineteen ninety seven లాంటి హైబ్రిడ్ కార్లు వచ్చాయి. అవి కొంత మార్గం సుగమం చేశాయి.
సరే, మరి ఇప్పుడు మనం చూస్తున్న ఈ కొత్త ఈవీ వేవ్, ఈ ఆధునిక విప్లవం ఎప్పుడు, ఎలా మొదలైంది?
అది ఖచ్చితంగా లిథియం అయాన్ బ్యాటరీల టెక్నాలజీ అభివృద్ధి చెందడం వల్లే సాధ్యమైంది.
ఓ, బ్యాటరీలే కీలకమన్నమాట.
అవును. ఈ బ్యాటరీలు ఎక్కువ శక్తిని నిల్వ చేసుకోగలవు, తేలికగా ఉంటాయి. దాంతో కార్ల రేంజ్, అంటే ఒక ఛార్జ్తో వెళ్లే దూరం బాగా పెరిగింది. ఇదే పెద్ద బ్రేక్ త్రూ.
తర్వాత Tesla లాంటి కంపెనీలు వచ్చాయి కదా?
కరెక్ట్. రెండు వేల మూడులో Tesla వచ్చింది. వాళ్ళు తీసుకొచ్చిన రోడ్స్టర్, తర్వాత మోడల్ ఎస్, అవి ఈవీల మీద జనాల అభిప్రాయాన్నే మార్చేశాయి. అవి స్టైలిష్గా, పర్ఫార్మెన్స్లో సూపర్ కార్లకు పోటీచ్చేలా ఉన్నాయి.
మ్మ్, మ్మ్.
తర్వాత నిస్సాన్ లీఫ్ వచ్చింది. రెండు వేల పదిలో వచ్చింది. అది ప్రపంచవ్యాప్తంగా మాస్ మార్కెట్ కోసం వచ్చిన మొదటి ఈవీలలో ఒకటి. అక్కడి నుంచి ఇంకా వెనక్కి తిరిగి చూడలేదు.
ఇప్పుడు చూస్తున్నాం కదా, రోడ్ల మీద అప్పుడప్పుడు కనిపిస్తున్నాయి కూడా. ఇంతకీ ఇప్పుడు ఎందుకింత ఆదరణ వీటికి? అంటే ఏ కారణాలు కలిసి వచ్చాయి?
చాలా అంశాలు దోహదపడ్డాయి. ఒకటి, ఇందాక చెప్పినట్టు బ్యాటరీ టెక్నాలజీ బాగా మెరుగుపడింది. రేంజ్ పెరిగింది, ఛార్జింగ్ టైం తగ్గింది.
అంటే ఆ రేంజ్ యాంగ్జైటీ భయం పోయిందంటారా?
చాలా వరకు తగ్గింది. ఇంకా మెరుగుపడుతూనే ఉంది. రెండోది పర్ఫార్మెన్స్. ఇప్పుడు ఈవీలు చాలా వేగంగా ఉంటున్నాయి, మోడల్స్ కూడా పెరిగాయి. చిన్న కార్ల నుంచి పెద్ద ఎస్యూవీల దాకా అన్నీ వస్తున్నాయి.
అవును.
మూడోది ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. నెమ్మదిగా అయినా ఛార్జింగ్ స్టేషన్లు పెరుగుతున్నాయి. నాలుగోది ప్రభుత్వాల ప్రోత్సాహకాలు, సబ్సిడీలు, పన్ను మినహాయింపులు. కాలుష్య నిబంధనలు కూడా కఠినతరం అవుతున్నాయి.
ఆ, అది కూడా ఉంది.
చివరిగా జనాల్లో కూడా పర్యావరణం పట్ల అవగాహన పెరుగుతోంది. అలాగే పెట్రోల్, డీజిల్ ధరలు పెరుగుతుండటం, లాంగ్ రన్లో ఈవీల నిర్వహణ ఖర్చులు తక్కువగా ఉండటం కూడా ఒక కారణం.
ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఏ కంపెనీలు ప్రస్తుతం లీడ్ చేస్తున్నాయి? ఏ మోడల్స్ ఎక్కువగా అమ్ముడవుతున్నాయి?
ప్రస్తుతం గ్లోబల్ మార్కెట్లో Tesla ఇప్పటికీ చాలా స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళ Model three, Model Y super hit.
అవును, అవే ఎక్కువ కనిపిస్తాయి.
తర్వాత చైనాకు చెందిన BYD company చాలా వేగంగా దూసుకొస్తోంది. Tesla ను దాటేసి నంబర్ వన్కి కూడా వచ్చింది మధ్యలో. వాళ్ళ డాల్ఫిన్, ఆటో త్రీ బాగా పాపులర్.
ఓ, బీవైడియా?
అవును. ఇంకా వోక్స్వ్యాగన్ గ్రూప్ ఐడి ఫోర్ లాంటివి, జనరల్ మోటార్స్, ఫోర్డ్ వాళ్ళ మస్టాంగ్ మాకీ, Hyundai Ioniq five, Kia E V six ఇవన్నీ గట్టి పోటీ ఇస్తున్నాయి. నియో, ఎక్స్పెంగ్ లాంటి చైనీస్ స్టార్టప్స్ కూడా బాగా ప్రభావం చూపిస్తున్నాయి.
ప్రపంచవ్యాప్తంగా చూస్తే Model Y, Model three, B Y D models, V W I D series ఇవి టాప్లో ఉన్నాయి.
అవును, సుమారుగా అవే.
మరి డిమాండ్ ఎలా ఉంది? అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ దగ్గర పడుతోంది కదా, ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగుతుందా?
ఆ డిమాండ్ చాలా బలంగా ఉంది. అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రపంచవ్యాప్తంగా ఈవీ అమ్మకాలు ఇరవై మిలియన్లు దాటొచ్చు.
ఇరవై మిలియన్ల అంటే మొత్తం కార్ల అమ్మకాల్లో ఎంత శాతం ఉండొచ్చు?
దాదాపు పావువంతు, ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ ఉండొచ్చు. రెండు వేల ముప్పై నాటికైతే ఈ మార్కెట్ వాటా నలభై శాతానికి పైగా చేరొచ్చని అంచనా వేస్తున్నారు.
గ్రేట్. ఏ మార్కెట్లో పెద్దవి?
చైనా ఇప్పటికీ అతిపెద్ద మార్కెట్. ఇంకా అందుబాటులోకొస్తాయి.
చాలా ఆసక్తికరంగా ఉంది. మరి భవిష్యత్తులో ఇంకే ఆశించవచ్చు? ఏమైనా కొత్త ఆవిష్కరణలు రాబోతున్నాయా?
ఓ, చాలా ఉన్నాయండి. ముఖ్యంగా అందరి దృష్టి బ్యాటరీ టెక్నాలజీ మీదే ఉంది.
ఇంకా బెటర్ బ్యాటరీలా?
అవును. ఇంకా ఎక్కువ ఎనర్జీ డెన్సిటీ, అంటే చిన్న సైజులోనే ఎక్కువ పవర్, ఇంకా వేగంగా ఛార్జ్ అవ్వడం, ఎక్కువ కాలం మన్నడం, వీటి మీద పరిశోధనలు జరుగుతున్నాయి. సాలిడ్ స్టేట్ బ్యాటరీలు అనేవి భవిష్యత్తులో పెద్ద మార్పు తేగలవనంటున్నారు. అవి ఇంకా సురక్షితమైనవి కూడా.
Solid state.
అవును. వాటితో పాటు అల్ట్రాఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్లు ఇంకా విస్తరిస్తాయి. ఇంకో ముఖ్యమైన టెక్నాలజీ బైడైరెక్షనల్ ఛార్జింగ్.
బైడైరెక్షనల్, అదెలా?
అంటే కార్ని ఛార్జ్ చేయడమే కాదు, అవసరమైతే కారు బ్యాటరీ నుంచి మన ఇంటికి V to H, vehicle to home, లేదా పవర్ గ్రిడ్కి V to G, vehicle to grid power supply చేయగలగడం అన్నమాట.
అద్భుతం! అంటే మన కారే ఒక పవర్ బ్యాంక్ లాగా పనిచేస్తుందన్నమాట.
సరిగ్గా చెప్పారు. అలాగే సాఫ్ట్వేర్ ఇంకా అడ్వాన్స్డ్ అవుతోంది. కార్లు ఎప్పుడూ కనెక్టెడ్గా ఉంటాయి. ఓవర్ the air updates వస్తాయి. స్వయం ప్రతిపత్త డ్రైవింగ్ టెక్నాలజీ కూడా ఈవీలతో పాటే అభివృద్ధి చెందుతోంది. ఏరోడైనమిక్స్ మెరుగుపడతాయి. ఇంకా ఎలక్ట్రిఫైడ్ రోడ్లు, అంటే రోడ్డు నుంచే వైర్లెస్గా ఛార్జింగ్ అయ్యే టెక్నాలజీ మీద కూడా ప్రయోగాలు జరుగుతున్నాయి.
చాలా బాగున్నాయి ఈ విషయాలు. చివరగా మరి మన భారతదేశం సంగతేంటి? ఇక్కడ ఈవీల లభ్యత ఎలా ఉంది? పరిస్థితి ఏంటి?
తప్పకుండా ఉన్నాయి. భారత మార్కెట్ కూడా చాలా వేగంగా ఎదుగుతోంది. ఇంకా ప్రారంభ దశలోనే ఉన్న గ్రోత్ చాలా బాగుంది.
ఏ కంపెనీలున్నాయి మన దగ్గర?
ఇక్కడ టాటా మోటార్స్ ముందుంది. వాళ్ళ నెక్సన్ ఈవీ, టియాగో ఈవీ, పంచ్ ఈవీ చాలా సక్సెస్ అయ్యాయి.
అవును, టాటా కార్లు బాగా కనిపిస్తున్నాయి.
అలాగే మహీంద్రా X U V four hundred, M G motor Comet Z S E V, Hyundai Kona Ioniq five, Kia E V six, చైనాకి చెందిన BYD కూడా వాళ్ళ మోడల్స్ అమ్ముతున్నారు.
లగ్జరీ సెగ్మెంట్లో బీఎండబ్ల్యూ, మెర్సిడీస్, ఆడి, వోల్వో నుంచి కూడా ఈవీలు అందుబాటులో ఉన్నాయి.
మరిన్ని మోడల్స్ రాబోతున్నాయా?
అవును, చాలా కంపెనీలు కొత్త మోడల్స్ తీసుకురావడానికి ప్లాన్ చేస్తున్నాయి. ప్రభుత్వం కూడా రెండు వేల ముప్పై నాటికి ఈవీల వాడకం గణనీయంగా పెరగాలని లక్ష్యాలు పెట్టుకుంది. ఫేమ్ టూ లాంటి స్కీమ్ల ద్వారా సబ్సిడీలు ఇస్తోంది. ఛార్జింగ్ స్టేషన్ల నెట్వర్క్ కూడా విస్తరిస్తోంది. కాకపోతే ఇంకా వేగంగా పెరగాల్సిన అవసరముంది.
అద్భుతం! అంటే మొత్తం మీద చూస్తే ఎలక్ట్రిక్ కార్లకు చాలా పెద్ద చరిత్రే ఉన్నా, ఇప్పుడున్న టెక్నాలజీ, పర్యావరణంపై శ్రద్ధ, మారుతున్న ఆర్థిక పరిస్థితులు ఇవన్నీ కలిసి వీటిని ప్రధాన స్రవంతిలోకి తెస్తున్నాయన్నమాట.
ఖచ్చితంగా. ఇవి కేవలం కాలుష్యాన్ని తగ్గించడమే కాదు, డ్రైవింగ్ అనుభవాన్ని మారుస్తున్నాయి, దీర్ఘకాలంలో డబ్బు కూడా ఆదా చేస్తున్నాయి.
అవును, ఈ మార్పు మన దేశంతో సహా ప్రపంచమంతా కనిపిస్తోంది.
రేంజ్ గురించిన భయాలు, ఛార్జింగ్ సమయం వంటి సమస్యలను అధిగమించడానికి, ఇంకా ఈ వాహనాలని మన ఇళ్ళు, పవర్ గ్రిడ్లతో అనుసంధానించడానికి నిరంతరం కొత్త ఆవిష్కరణలు వస్తూనే ఉన్నాయి.
ఇది వింటుంటే నాకొక ఆలోచన వస్తోంది. ఇందాక మీరు చెప్పినట్టు కార్లోని బ్యాటరీలు మన ఇళ్ళకి పవర్ ఇవ్వగలిగే స్థాయికి V two H, V two G వస్తే అది మన కార్లతో మనకున్న సంబంధాన్ని, మన పవర్ గ్రిడ్తో మనకున్న సంబంధాన్ని ఎంతగా మార్చేస్తోందో కదా!
నిజమే.
మన కార్లు కేవలం మనల్ని ఓ చోట నుంచి ఇంకో చోటికి తీసుకెళ్లే సాధనాలుగా కాకుండా అవసరమైనప్పుడు పవర్ ఇచ్చే, హా, కదిలే పవర్ స్టేషన్లుగా మారే రోజులు నిజంగా దగ్గర్లోనే ఉన్నాయంటారా? ఆలోచించాల్సిన విషయమే.